హాయ్, హలో, నమస్తే. సీఎం క్యాంప్ కార్యాలయంలో తన తాడేపల్లి గృహంలో ఉంటూ ఫర్నిచర్ ని తన ఇంటికి తీసుకొచ్చుకోవడానికి చాలా కారణాల ద్వారా అయితే ఉన్నాయి. దీనికి సంబంధించి దుర్గా కుమార్ మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి మనం తెలుసుకుందాం. నమస్తే.
నమస్కారం మా శాలిని, మన వీక్షకులు కూడా నమస్కారం.
గత సీఎం జగన్మోహన్ రెడ్డి గారైతే తాడేపల్లి నుంచి గృహానికి చేరుకొని తన కార్యాలయంలోనే ఫర్నిచర్ని ఇంటికి తీసుకొచ్చుకొని చేస్తున్నాడు. దీనిపైన మీరు ఏమంటారు?
అవునమ్మా, మీరు అన్నట్టు ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన చాలా ఫర్నిచరు, చాలా ఖరీదైన వస్తువులు కూడా గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు కొన్ని సచివాలయంలో ఇక్కడ ఉండిపోయిన వస్తువులు కూడా చాలా భారీ, అంటే సర్వర్లు ఇలాంటివి కూడా లక్షలాది రూపాయలు ఖరీదైన వస్తువులు కూడా క్యాంప్ కార్యాలయానికి తరలించుకున్నారని చెప్తున్నారు. అవి వాడుకున్నారు 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, తప్పులేదు. కానీ వాటిని ఈ ఫర్నిచర్ అంటే ఇవన్నీ కూడా స్థిరమైనవి కాదు, అంటే స్థిర చర ఆస్తులు అంటారు సరే, ఇవన్నీ మోబుల్ ప్రాపర్టీస్. వీటన్నిటినీ సహజంగా ముఖ్యమంత్రి పదవి దిగిపోగానే కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత వాటిని స్వాధీనం చేయాలి. వాళ్ళు స్వాధీనం చేయకుండా ఆయన ఏమన్నారంటే, ప్రభుత్వం వాళ్ళు అడిగితే కూడా మేము స్వాధీనం చేయము, వాటి విలువ ఎంత ఉందో మీరు ఒక ఎస్టిమేషన్ ఇవ్వండి మాకు, మేము ప్రభుత్వానికి ఆ ధర కట్టిచ్చేస్తామని చెప్పారు. కానీ ప్రభుత్వం అట్లా ఏం తీసుకోవటానికి ఇష్టపడలేదు. ఎందుకంటే ఫర్నిచర్ ఎట్లాగో మళ్ళీ ఈయనకి దగ్గర ధర కట్టి తీసుకున్నా మళ్ళీ కొత్త కొనుక్కురావాలి, ఇవన్నీ ఎందుకు, ఆయన దగ్గర వాడిన ఫర్నిచరే తీసుకుందాం అనుకున్నారు, ఇవ్వలేదు. ఇప్పుడు ఆల్ ఆఫ్ ఏ సడన్ మళ్ళీ లెటర్ రాశారు, గతంలో మీరు అడిగారు ఫర్నిచరు, ఇప్పుడు అవన్నీ కూడా మాకు కూడా అడ్డంగా ఉన్నాయి, మా ఆఫీసు దాంట్లోకి క్యాంప్ ఆఫీస్, సీఎం క్యాంప్ ఆఫీస్గా వాడిన తాడేపల్లి కార్యాలయానికి మా వైఎస్ఆర్సీపీ కార్యాలయం పెట్టుకున్నాము, ఈ ఫర్నిచర్ అడ్డంగా ఉంది, అవన్నీ తీసి పక్కకు పెట్టాము, ప్రభుత్వ ఫర్నిచర్ని తీసుకెళ్ళమని మళ్ళీ లెటర్ రాశారు. ఇప్పుడు పరిస్థితి ఏంటంటే, ఈ లెటర్ ముందేమో మరి వద్దన్నారు, ఇప్పుడు తీసుకెళ్ళమని చెప్పారు. తీసుకెళ్ళమన్న తర్వాత వీళ్ళకి కూడా ఇప్పుడు ఏమనుమానం వచ్చిందంటే, అసలు ఈ ఫర్నిచర్ అనేది ఉందా లేకపోతే అవన్నీ ఇరగొట్టేసి స్క్రాప్గా చేశారనేది అనుమానాలు వస్తున్నాయి.
ఇప్పుడు అనుమానాలు అయితే వస్తున్నాయి,
అందులో జగన్మోహన్ రెడ్డి గారు ఏది కూడా ఫెయిర్గా డీల్ చేయట్లా.
చేయట్లేదు.
ప్రభుత్వ సొమ్ము మనం ఇది జాగ్రత్తగా వాడుకుని అవతలకి ఇచ్చేయాలని, ఎందుకంటే ప్రజల సొమ్ముని ఆయన పచ్చి మంచినీళ్ళలాగా వాడుకున్నాడు. ఆయన తాడేపల్లి ప్యాలెస్ రెనోవేషన్ చేసుకోవటానికి, ఎక్స్పాన్షన్కి, ఆల్టరేషన్లు చేసుకోవటానికి వాస్తు ప్రకారం కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాడని తెలుస్తుంది. దానికి తోడు ఫెన్సింగ్కే దాదాపు 10 కోట్లు పెట్టారని చెప్పారు ఆయన తాడేపల్లి ప్యాలెస్ రక్షణ కోసం. ఇప్పుడు వీటి గురించి కూడా మరి ప్రస్తావించాలి కదా. ఇప్పుడు ఆయన చీఫ్ మినిస్టర్గా ఉన్నప్పుడు అవి పెట్టారు, ఇప్పుడు నువ్వు చీఫ్ మినిస్టర్ కాదు, వ్యక్తిగతంగా ఒక ఎమ్మెల్యేవి, మరి ఇప్పుడు అది ప్రభుత్వ ఖర్చు, అది కూడా ఆయన ప్రస్తావించాలి కదా. నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఫెన్సింగ్ ఇంత పెట్టి వేయించాను, ఇప్పుడు వేయించాను, ఎంతో కొంత డిప్రిషియేషన్ వేసి పని నన్ను కట్టమంటే నేను కడతానని అడగాలి, అరుగుదల కింద తీసేసి. లేదు మీరు తీసుకెళ్తానంటే తీసుకెళ్ళిపోండి అవి కూడా తీసుకుని. అట్లాగే ఇక ముఖ్యమంత్రి బంగ్లాకి పెట్టిన ఖర్చు ఎంత ఉందో కూడా చెప్పాలి. అవేమన్నా తీసుకెళ్ళడానికి అనుకూలంగా ఉంటే తీసి ఇచ్చేసేయాలి స్వచ్ఛందంగా. ఇప్పుడు ఆయన ఏమి భేద వ్యక్తి కాదు, ఒక మధ్యతరగతి వ్యక్తి కాదు, కొన్ని వేల కోట్ల రూపాయలు, ఆ లక్షల కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నాయి ఆయనకి. అలాంటప్పుడు ప్రజల సొమ్ము ఆశించకూడదు. కానీ ఆయన మరి ఆయన సొంతంగా చేసుకోవాల్సిన పనులు కూడా ప్రభుత్వంతోనే చేయించాడు, ప్రభుత్వ ఖర్చులతో. ఇవన్నీ కూడా ప్రస్తావించాలి. అలాంటి సమయంలో నేనేమంటానంటే తెలుగుదేశం ప్రభుత్వం అయినా సరే తాడేపల్లి ప్యాలెస్ మీద ఫర్నిచర్ కాకుండా ఈ ప్యాలెస్కి సంబంధించి రక్షణకు కానీ ఇతర మార్పులు చేర్పులకు కానీ ఎంత ఖర్చు పెట్టాడో ప్రజల ముందు పెట్టాలి. తర్వాత వీటిని ఊడదీసుకు వెళ్ళటానికి కూడా ఆయన చెప్పాలి, మేము ఇంత ఖర్చు అయింది ఇవి తీసుకెళ్ళిపోతున్నాము అని. అప్పుడు ఆయన ఎలా స్పందిస్తాడో చూడాలి. నిజంగా కనుక నెగోషియేషన్ చేసి మీరు వద్దంటే నాకు ఇప్పటికైనా నాకు రక్షణ కావాల్సిందేను, ఎలాగో ప్రజల సొమ్ముతో చేశాను, కానీ కొంత తగ్గించి నేను ఇదిగో ఇంత కడతాను అన్నప్పుడు అది ఇంజనీరింగ్ విభాగానికి రిఫర్ చేయాలి, R&B వాళ్ళకి. వాళ్ళు ఎస్టిమేషన్ వేస్తారు ఇప్పుడు యాజ్ is పొజిషన్లో ఎంత మనం తీసుకోవచ్చు అనేది. అందుకని ప్రజల సొమ్ము కదా, ఏదో తులమో ఫలమో ఇస్తే అది ప్రజలకు అన్యాయం జరుగుతుంది, ఆయనకి నష్టం జరగకూడదు, ప్రజలకు కూడా నష్టం జరగకూడదు. ఈ రకంగా ముందు పారదర్శకంగా ఒక వైట్ పేపర్ అయితే ప్రభుత్వం వాళ్ళు వేయాలి. తర్వాత ఇప్పుడు ఆ ఫర్నిచర్ని కూడా R&B అధికారులు వెళ్ళి చూసి రమ్మనాలి, అసలు ఫర్నిచర్ పరిస్థితి ఏంటని. ఒకవేళ కనుక అవి స్క్రాప్ కండిషన్లో ఉంటే కనుక ఇక ఆయన ఇదే మీది అన్నప్పుడు వాటిని ఆల్రెడీ ప్రజావేదిక కూల్చిన శిథిలాలు అక్కడే ఉన్నాయి. ఎక్కడైతే కూల్చాడో అవి ఎవరు ముట్టుకోవాలి, ఆయన ముట్టుకోలేదు. ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు కూడా వాళ్ళ ఇంటి పక్కనే ముట్టుకోవాలి ఆయన. దాన్ని మొత్తం ఫెన్సింగ్ వేసేసి ఒకవేళ కనుక ఈయన ప్యాలెస్ నుంచి తీసేస్తారు కదా, ఫెన్సింగ్ వేసి ఉన్నాయి కదా, ఆ ఫెన్సింగ్ కూడా తీసుకొచ్చి ఈ ప్రజావేదిక శిథిలాల చుట్టూతో బిగించేసి ఒక బోర్డు రాసి ప్రజావేదిక కూల్చిన శిథిలాలు, తర్వాత ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు వాడిన ఫర్నిచర్ స్క్రాప్ అని రాసి బోర్డు పెట్టేస్తే ఎప్పటికైనా సరే ఒక చరిత్రలో అవి మిగిలిపోతాయి. ఎవరన్నా మీలాంటి వాళ్ళు, నాలాంటి వాళ్ళు, మన తర్వాత జనరేషన్ వాళ్ళు కూడా వెళ్ళి చూస్తారు, ఎందుకు కూల్చారు అంటే ఆ ముఖ్యమంత్రి కూల్చాడు, ఇది ఎందుకు కూల్చాడో మాకు కూడా తెలీదు, ఇది పరిస్థితి.
తెలీదు.
అట్లా ఒక మ్యూజియం లాగా పనికొస్తాయేమోనని నేను అనుకుంటున్నాను. అయితే ఇదే జగన్మోహన్ రెడ్డి గారు కోడెల శివప్రసాద్ గారిని ఇది ఫర్నిచర్ విషయంలోనే ఆయన అప్పుడు స్పీకర్గా ఉన్నారు. మరి ఆయన స్పీకర్గా ఉన్నప్పుడు స్పీకర్ కార్యాలయానికి సంబంధించిన ఫర్నిచర్ని ఆయన సొంత ఇంటికి నరసరావుపేటలోకి మార్చిన మాట వాస్తవమని ఆయన కూడా చెప్పాడు. ఎందుకంటే నేను స్పీకర్ హోదాలో ఉన్నా కాబట్టి నా దగ్గరికి సందర్శకులు ఎక్కువ వస్తారు కాబట్టి నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఉండే ఫర్నిచర్ చాలకపోవచ్చు, అందువల్ల వాళ్ళు బదిలీ చేశారు. మళ్ళీ వాళ్ళు తీసుకెళ్ళమని చెప్పాను, వీళ్ళని కూడా తీసుకెళ్ళమని చెప్పాడు. అయినా కూడా తీసుకెళ్ళలేదు అనే పేరు మీద ఆయన మీద కేసులు పెట్టి పత్రికా ప్రెస్ కాన్ఫరెన్స్లు పెట్టి ఈయన ఫర్నిచర్ దొంగ అని ఎక్కడికన్నా వెళ్ళినా కూడా పెట్టారు.
చాలా జరుగుతున్నాయి తన విషయంలో కోడెల మీద.
అది జరిగింది. అవును, ఆయన మామూలుగా అవునమ్మా. అయితే ఆయన చాలా ధైర్యస్తుడు సహజంగా. ఒక ఫ్యాక్షన్ ఏరియాలో ఎమ్మెల్యేగా చాలాసార్లు గెలిచాడు, మంత్రిగా ఉన్నాడు. రామారావు గారి మంత్రివర్గంలో కూడా ఆయన మంత్రిగా చేశారు, ఆరోగ్య శాఖ మంత్రిగా, పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా, ఒక ప్రముఖ డాక్టర్ కూడా ఆ ప్రాంతానికి.
అవును,
అయినా కూడా ఈయన వేధింపులు తాడలేక ఆయన ఆత్మహత్య చేసుకున్నారు. ఆయన తర్వాత హైదరాబాద్లో చేసుకుంటే మళ్ళీ అప్పుడు నరసరావుపేట తీసుకెళ్లారు ఆయన పార్థివ శరీరాన్ని కూడా. ఆయన చేసుకుంది హైదరాబాద్లోనే. అయితే ఇప్పుడు ఈ ఫర్నిచర్ అదే తీరుగా నా మీద కూడా కేసులు ఫైల్ చేస్తారని జగన్మోహన్ రెడ్డి గారికి భయం వచ్చి ఆయన లేళ్ల అప్పిరెడ్డి అని వాళ్ళ పార్టీ ప్రధాన కార్యదర్శి, ఎమ్మెల్యే కూడా ఆయనతో లేఖ రాయించాడు తీసుకెళ్ళమని చెప్పి. ఇప్పుడు ఇది దోబూసులాటగా ఉంది. ఒకసారి ఇస్తామంటున్నారు, ఒకసారి ఇవ్వమంటున్నారు. ముందేమో ఇవ్వమన్నారు, తర్వాత ఇస్తామంటున్నారు. ఈ గేమ్ అర్థం చేసుకోవటానికి కూడా ఈ ప్రభుత్వానికి కానీ అధికారులకు కానీ కొద్దిగా కష్టమైన విషయమే. ఇది ఎప్పటికప్పుడు వాళ్ళు చూపించాలి. తర్వాత ఆ ఫర్నిచర్ పరిస్థితి ఏంటనేది కూడా ఆ సంబంధిత శాఖ అధికారులు ఫోటో తీసుకుని వాటిని పారదర్శకంగా ప్రజల ముందు కూడా చూపించాలి. ఎందుకంటే ఇగో ఇంత ఖరీదు గల ఫర్నిచర్ ఆయన్ని తీసుకుని ఈ 2019లో తీసుకుని 24లో మాకు హ్యాండ్ ఓవర్ చేసే నాటికి ఈ పరిస్థితికి వచ్చింది, అంటే ధ్వంసం చేసి ఇస్తున్నాడు అనేది ప్రజలకు అర్థమైతే ఈయన ప్రజల పట్ల ఎంత చిత్తశుద్ధి ఉందనేది తెలుస్తుంది. భవిష్యత్తులో కూడా ఇలాంటి నాయకుడిని ఎన్నుకోవాలా వద్దా అని వాళ్ళు నిర్ణయించుకుంటారు. అంతే కదమ్మా, బాధ్యత అయితే ఉండాలి కదా ఎవరైనా కూడా. ఇప్పుడు మీరు నాకు ఈ కుర్చీ కూర్చోటానికి ఇచ్చారు, నేను వెళ్ళేటప్పుడు మీకు ఇరగొట్టేసి వెళ్తే ఏమి లాభం?
ఏం లాభం? ప్రజలు తిట్టుకోవడమే కదా దానికి ప్రజలు మోసం చేసి ఇంతగా చేస్తున్నావు నువ్వు, జగన్ తర్వాత ఏమొస్తాడు ఇంకా?
అందుకమ్మా. అవును అవును అవును, అందుకని చూద్దాం. ఇప్పుడు మీరు అన్నట్టు దోబూసులాటగా ఉంది, ఇస్తానంటాడు ఇవ్వనంటున్నాడు. ఆయన ప్రతిదీ రాజకీయమే. అసలు అది ప్రజల సొమ్ము అయినప్పుడు నువ్వు ఎందుకు ఇవ్వనంటావు?
పోవాలి.
అవును, మీరు అన్నట్టు అధికారులు పిలిచి
ఇప్పుడు అధికారంలో ఉన్నప్పుడు యూజ్ చేసుకున్నావు అన్ని ప్రతి ఒక్కటి. సో అధికారం నీది లేదు ఇప్పుడు, హయాం లేనప్పుడు నువ్వు అక్కడ వదిలేసి పోవాలి కదా.
అవును, ఇప్పుడు నీకున్నంత నిబద్ధత ఆయనలో నాకు కనపడుతున్నా. చిన్నదానివైనా నువ్వు స్పష్టంగా ఉన్నావు, ఎవరి సొమ్ము వాళ్ళకి ఇచ్చేయాలి.
ఇప్పుడు అదంతే కదా. ఇప్పుడు ఎవరు ముఖ్యమంత్రి హోదాలో ఉన్నా సరే మనం చెయ్యాల్సిన మనం చెయ్యాలి.
అవును అవును, నువ్వు తెలంగాణ పిల్లవు కాబట్టి నీకు ఆ స్పష్టత ఉంది. ఆయనేమో మరి మా పులివెందుల ఆయన, వాళ్ళ ఆలోచన విధానం కొద్దిగా తేడాగా అనిపిస్తుంది. ఏదైనా మన చేతికి వస్తే ఇక నొక్కేయాలి తప్ప ఇవ్వటం ఏంటనేది ఆయన ఏదైనా ప్రజల సొమ్ముతో అంత భారీ ఎత్తున రక్షణ ఏర్పాట్లు చేసుకున్నాడంటేనే అర్థం లేదు. అంత ప్రజల సొమ్ముని వేస్ట్ చేసి ఆయన భద్రతకి. అవునమ్మా. కాబట్టి చూద్దామమ్మా, ప్రజల ముందు ఇవన్నీ కూడా గమనిస్తున్నారు. జగన్ నాటకాలు అంటారు వీటినే.
అవును.
కాబట్టి జగన్ నాటకాలకు ప్రజలు ఏం తీర్పిస్తారో కూడా మనం మళ్ళీ కొంచెం చూద్దాం. 2029 నాటికి ఇవన్నీ పునాదులే. Thank you అమ్మా శాలిని, మన వీక్షకులకు కూడా నమస్కారం.
thank you. నమస్తే.